Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నిన్న మీరు Varalakshmivratam ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారికి ఏవే ప్రసాదాలు సమర్పించారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. నేనైతే వ్రతం చేయలేదు, కానీ అమ్మవారికి భక్తితో మూడు రకాలుగా naivedyam సమర్పించి పూజ చేసుకున్నాను. తర్వాత మనం మూడు రకాల నైవేద్యాలు అమ్మవారికి ఎలా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కిలో అంత చింతపండును అయితే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. బాగా నానిన తర్వాత ఈ విధంగా స్ట్రైనర్లో చింతగుజ్జు మొత్తం అంతా తీసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే తక్కువ అందు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈ విధంగా గుజ్జు మొత్తం తీసేయచ్చు. ఈ విధంగా గుజ్జు మొత్తం తీసేసిన తర్వాత పిప్పి మొత్తం అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కడాయినైతే స్టవ్ పైన పెట్టి ఇదైతే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక రెండు స్పూన్లంతా సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ కంటే ఎక్కువగా పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇది చిటపట్లాడుతూ పైకి ఎగురుతుంది కాబట్టి మనం మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడేంత వరకు అయితే ఈ గుజ్జును ఉడికించేసుకోవాలి. ఈ విధంగా చింతగుజ్జు రెడీ అయిందనుకోండి, ఇది మనకు వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఎప్పుడు Pulihora కావాలన్నా హ్యాపీగా అయితే కలిపేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడైతే Pulihora చాలా రుచిగా మంచి స్మెల్గా ఉండటం కోసం అయితే ఒక కడాయిలో ఒక ఉద్దిపప్పు ఒక కప్ అన్ని, రెండు స్పూన్లన్నీ మెంతులు, ఒక హాఫ్ కప్ అంతా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు ఇంకా కావాలనుకుంటే. ఇంకా ఒక నాలుగు ఎండుమిర్చిలు కూడా వేసేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత అయితే పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో తగినంత ఆయిల్ పోసుకొని ఇందులో అయితే చిన్న కప్పుని పల్లీలు, ఇంకా హాఫ్ కప్ అన్ని శనగపప్పు, హాఫ్ కప్పు ఉద్దిపప్పు, కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకొని వీటిని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత తుంచిన రెండు ఎండుమిర్చి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే చిటికెడు ఇంగువ, హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చింతపులుసులో కూడా పసుపు వేసుకున్నాం కాబట్టి ఇది సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ముందుగా అయితే రైస్ ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే రైస్ మొత్తం తీసేసుకొని ఈ విధంగా చల్లార్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ అంతా చింతపండు గుజ్జు అయితే కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ కంటే ఎక్కువగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందుగానే రైస్ బా చేసుకునేటప్పుడే నేను సాల్ట్ కూడా వేసాను. చివరిలో అయితే ఇంకొద్దిగా సాల్ట్ కూడా అవసరం పడుతుంది కాబట్టి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న ఈ పోపును కూడా మొత్తం అంతా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ కూడా ఇంకొద్దిగా వేసుకుంటున్నాను. ఆల్రెడీ చింతగుజ్జులో సాల్ట్ ఉంది, ఇంకా నేను రైస్ బాయిల్ చేసేటప్పుడు రైస్లో కూడా వేసాను కాబట్టి సరిపోదనేసి ఇంకొద్దిగా వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. తర్వాత చక్కెర పొంగల్ చేయడం కోసం అయితే హాఫ్ కప్ అంతా పెసరపప్పు తీసుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం కూడా వేసుకోవాలి. ఇవైతే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా మిక్స్ చేసుకొని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక పెద్ద గ్లాస్ అన్ని వాటర్ కూడా పోసుకొని, కొలత అయితే అవసరం లేదు. స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో అయితే బెల్లం అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్ అంతా ఏ కొలత అయితే మనం పప్పు రైస్ తీసుకున్నామో అదే కొలత అంత బెల్లం కూడా తీసుకొని కొద్దిగా వాటర్ పోసేసి ఈ విధంగా కరిగించేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత విజిల్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా ఇందులో పోసేసి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇది ఉడికేలోపు అయితే పాలు కూడా మనం కాచి చల్లార్చుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అవి ఒక సగం వరకు మరిగేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా పాలు ఉడికించుకోవడం వల్ల మన చక్కెర పొంగల్ అనేది రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇదైతే బాగా ఉడికి దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా అయితే ఇలాచి పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇంకా మనం కాచి చల్లార్చుకున్న పాలు కూడా ఇందులో పోసేసుకోవాలి. ఎందుకంటే వేడి మీద పోసినట్టయితే బెల్లం పాలు కలిసి విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా చివర్లో పోసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కడాయి తీసుకొని అందులో అయితే కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు కొద్దిగా, తర్వాత ఎండుద్రాక్ష కూడా కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనమైతే ఈ చక్కెర పొంగల్లో అయితే వీటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. ప్రసాదంగా అయితే చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత శనగలు అయితే ముందుగానే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే ఎక్కడ వెల్లుల్లి కానీ అల్లం కానీ ఆనియన్స్ ఇవన్నీ ఏమీ యూజ్ చేయట్లేదు. ఇలా చేయకుండానే ఆ అమ్మవారికి అయితే నైవేద్యంగా ఈ విధంగానే చేశానండి. తర్వాత ఉడికించుకున్న శనగలు ఇంకా సాల్ట్ కూడా కొద్దిగా వేసేసుకొని ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పులిహోర, పాయసం, శనగలు మూడు రకాలుగా ప్రసాదాలు అయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే రెడీ అయిపోయాయండి. ఇలా ప్రసాదాలు మొత్తం అయిపోయిన తర్వాత నేను పూజ ఎలా చేసుకున్నాను మార్నింగ్ నుంచి ఇప్పుడైతే చూసేయండి. ఇప్పుడు నేను పొద్దున్న అయితే వాకిలి ముందు శుభ్రం కడిగేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ అయితే గడపకైతే రాసేసాను. ఇక్కడ మన మనలాగా గడప అయితే లేదు కానండి, ఉన్నదానికే నేను ఈ విధంగా రాసేసుకున్న తర్వాత ఆ దేవుని రూమ్లో పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత పూజకన్నీ ఇక్కడ దొరికిన పువ్వులతోనే నేనైతే అలంకరించుకున్నాను. తర్వాత naivedyalu నేను చేసి పెట్టిన మూడు రకాల naivedyalu అయితే ఆ కప్పుల్లో కాకుండా అరిటాకు దొరికిందండి. అరిటాకు తెచ్చుకొని ఈ విధంగా అరిటాకులోనే నైవేద్యాన్ని కూడా సమర్పించేశాను. రెండు రకాల పండ్లు ఇంకా మూడు రకాల నైవేద్యాలతో అయితే నేనైతే పూజ చేసుకున్నాను. ఈ విధంగా రెండు రకాల పండ్లు అంటే అరటి పండ్లు ఇంకా మామిడి పండ్లతో అయితే, ఇవి పచ్చికాయలు కాదండి పండ్లే, ఆ చెట్లు మాగిన పండ్లు కాబట్టి చూడ్డానికైతే పచ్చిగానే ఉన్నాయి. ఈ విధంగా ఇంకా అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకొని పూజ చేసుకున్నానండి ప్రశాంతంగా. నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది. మనం పూజ ఎలా చేసుకున్నామా, ఎంత ఆర్భాటంగా చేసుకున్నామా అన్నది కాదండి, మనకు మన మనశ్శాంతి ఉందా లేదా, మనం మనసు లగ్నం చేసి అమ్మవారికి పూజ చేసుకుంటున్నామా లేదా అది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు మనసులో భక్తి లేకుండా ఎంత ఆర్భాటంగా ఎన్ని పూజలు చేసినా అవైతే వృధానే అండి. కాబట్టి ఎంత చిన్న పూజ చేసుకున్నా మీరు దేవుడి మీద కొంచెం మనశ్శాంతిగా లగ్నం పెట్టి ఆ భక్తితో పూజ చేసుకోండి. ఆ ఫలితం అనేది మనకు కంపల్సరీగా అయితే లభిస్తుంది. ఈ విధంగా అయితే అమ్మవారికి అంతా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ ముందు కూడా ఈ విధంగానే కుబేర ముగ్గు వేసేసుకొని దీపం వెలిగించేసి రెండు రకాల prasadam పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క లైక్ చేయండి. Thanks for watching.